సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో గంజాయిని పట్టుకున్నారు గోరంట్ల పోలీసులు చట్టానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ ఆర్ల శ్రీనివాసులు హెచ్చరించారు మాదక ద్రవ్యాలు సేవించడం విక్రయించడం రెండు తప్పే అని యువత జాగ్రత్తగా ఉండాలి అంటూ సూచించారు డిఎస్పీ శ్రీనివాస్లు నలుగురు యువకుల్ని గంజాయి కేసులో అరెస్టు చేశామని కోర్టుకు కూడా హాజరు పరిచామని తెలిపారు డి శ్రీనివాస్ ఇబ్బంది ఓకే అందరికీ నమస్తే అండి మా జిల్లా ఎస్పీ గారు ఐబిఎస్ మేడం గారి ఆదేశాల మేరకు జిల్లాలో భారతద్రయ గురించి గంజాయి గురించి ఒక స్పెషల్ కేర్ తీసుకోవడం జరిగింది అంటే ఎంచుకునేవాళ్ళు కావచ్చు ఏమో దాన్ని సేవించి ఆరోగ్యం పాడు చేసుకొని దానివల్ల ఇబ్బంది పడిన ఫ్యామిలీస్ చర్యలు ఉన్నాయి కాబట్టి వాటి ప్రాజెక్టు గురించి స్పెషల్ ఒక ఏమంటారు స్పెషల్ ఇంపోర్స్ రిక్వర్ చేస్తున్నాము దాంట్లో భాగంగా ఈరోజు సిఐ గారు స్పెషల్ బ్రాంచ్ పోస్ట్ సహకారంతో ఈరోజు ఈ ముంబై గారిపాలి రాజ్ దగ్గర ఒక నలుగురు వెళ్తున్న అరెస్ట్ చేయను నలుగురు కూడా పోరాటం చెందిన వాడి వాళ్ళ పేరు వచ్చేసి అఫ్రోజ్ మహమ్మద్ ముజ్రాన్ ఇమ్రాన్ వీళ్ళ వయస్ గ్రూప్ వేస్ గ్రూప్ వచ్చేసి అందరూ కూడా ముప్పై ఏళ్ల వయసు ఉన్నవాళ్ళు ఈ గ్రూపులు చిన్న వయసులోనే గంజాయి బాగా ఏదో విధంగా కొన్ని తాను ఇప్పుడు బెంగళూరు కావాలని ఆటం నేర్చుకున్న వాళ్ళు అది మా ఫ్రూట్ ఫ్రెండ్ ఫ్రూట్ ఫ్రెండ్ కాబట్టి వీళ్ళు ఫ్రూట్ ఫ్యామిలీస్ అయినా కానీ వీళ్ళు దీనికి అడిక్ట్ అయిపోయారు అంటే వీళ్ళు గంజాయి చదిస్తారు గంజాయి అమ్ముతారు గంజాయి బయట నుంచి తెచ్చుకున్నారు అన్ని అన్ని పనులు చేస్తున్నారు ఇదే విధంగా గోరంట్లే కాకుండా కొన్ని మా సబ్ డివిజన్లో కొన్ని ప్లేస్లో కూడా ఒక సమాచారం ఉంది డెఫినెట్గా కఠినంగా మేము వ్యవహరిస్తాము అందరినీ కూడా వాళ్ళని గుర్తించడం జరిగింది భవిష్యత్తులో కూడా గుర్తించి ఇంకా గోరంట్లే కాకుండా చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు వీళ్ళకు కదిరి నుంచి మనకు వస్తుందని సమాచారం వాళ్ళని వాళ్ళం కూడా ఐడెంటిఫై చేశాము త్వరలోనే వాళ్ళం కూడా అరెస్ట్ చేస్తాం కాబట్టి నలుగురు వ్యక్తులు అరెస్ట్ చేసి వీళ్ళ దగ్గర రెండు కేజీల ఇరవై గ్రాముల గంజాయి స్వాధించేస్తూ జరిగింది వీళ్ళు ఇప్పుడు ఈ బాటిల్ తీశారు కదా దీంతో లోపల వేసుకొని దీంతో పిలుస్తారు ముక్త పిలుస్తారు రోజు ఆ టయానికి పిలిచకపోతే ఇంకా మైండ్ పని చేయండి ఇంబ్యాలెన్స్ అయిపోతుంది వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ఫొట్లం ఈ పొట్లం ఐదు వందల రూపాయలకు ఆరు రూపాయలకు కదిరి నుంచి ఒక వ్యక్తి వీళ్ళకి అమ్ముతున్నట్టు మాకు తీరింది తెలియదు అదేవిధంగా ఇంకొక వ్యక్తి చిత్తూరు జిల్లా చెందిన వ్యక్తి కూడా అమ్ముతున్నట్టు మాకు మా దృష్టికి వచ్చింది ఈ దర్యాప్తుని బట్టి ఆ వివరాలు మనం మళ్ళీ వాళ్ళ పట్టుకోవడం మీకు నేర్పిస్తాం డెఫినెట్గా వాళ్ళం కూడా ఒక వారం పది రోజులు పట్టుకుంటాము టెక్నికల్ కూడా మేము వెరిఫై చేస్తున్నాము కాల్ డేటా అంతా కాబట్టి డెఫినెట్గా విద్యార్థులు కావచ్చు ఈ మా మామూలుగా మా యూత్ కావచ్చు అందరూ కూడా ఈ గంజాయి పట్ల జనా జాగ్రత్తగా ఉండాలా దాన్ని చూడకపోతూ దానివల్ల హెల్త్ పాడవుతుంది ఫ్యామిలీ మెంబర్స్ సఫర్ అవుతారు ఫైనాన్షియల్ కూడా ఆర్థికంగా కూడా నష్టపోతారు ఒక్కసారి అడిక్ట్ అయిపోతే డెఫినెట్గా దానివల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి దీని గురించి అవేర్నెస్ క్యాంప్స్ కూడా మా ఎస్పీ గారు ఈ వీక్ అంతా పెట్టమని చెప్పారు కాబట్టి మేము కూడా షియగారు మొన్న పెట్టారు మేము కూడా ఈ బెస్ట్ కాల్ లో రెండు మూడు రోజులు నేను కూడా పెడతాను కాబట్టి ఎక్కడైతే అవసరమైతుందో అక్కడ మేము డెఫినెట్గా అవేర్నెస్ క్యాంప్స్ పెడతాము ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తాము ఎవరైనా ఇట్లా అవేర్నెస్ పెట్టా కానీ చట్టానికి విరుద్ధంగా ఇటువంటి పనులు చేస్తే చట్ట ప్రకారం వీళ్ళని అరెస్ట్ చేసి కండిచర్లు తీసుకుంటుంది